గిల్లా గిల్లా కావాలైతే గవ్వలు కూడా చేతిలో పట్టిన గవ్వలు కూడా గిల్లుతున్నారా
గిల్లా గిల్లా గవ్వాలైతేనా, అరే గవ్వలు కూడా చేతిలో పట్టేనా, గవ్వలు కూడా గెలుపుతూ ఉన్నారా,
పంజముల పాల గవ్వాలైతేనా.
అరే పంజాబ్లో బల గవ్వాలైతేనా.
అరే మంత్రి ఆట వల్ల సూర్రా
ఇది మనదేనయ్యా. నీ జోలే మనకే వచ్చింది.
వచ్చిందా?
ఎద్దు మోసే ఎండు జోలే ఇటు అటు
ఈ అయితే
అది పట్టుకొని శుక్రవారం అంగట్లో పోర్రా, మిరపకాయలు కూరగాయలు పెడతారు, మీకు సాగు లేదుగా.
మనదే.
ఇదేమో తయారు చేస్తా.
ఏ
ఇగో
అయితే ఎద్దు మోసేయండి దోలే మీరు తీసుకున్నారు, గెలుచుకున్నారు. ఇప్పుడు ఏమంటావు?
మల్లాడు మల్లాడు
మల్లాడు
మల్లాడు
ఈ మళ్ళాడా నీ దగ్గర ఏమున్నది ఆడయ్యమో ఏడ్చుకుంటా పోతాం మా రాజ్యంలో.
జోలొచ్చింది.
గుర్రం మోస పవిడి దోలే లేదా?
మల్లాడు
మల్లాడు
అరే గిల్లా గిల్లా అరే కావాలైతేనా గవ్వలు కూడా చేతుల పట్టేనా గవ్వలు కూడా గిల్లు కాబట్టేనా పంజాబ్లో పాల గవ్వాలైతే.
గిల్లా గిల్లా గవ్వాలైతేనా, గవ్వలు కూడా గెలుపావటేనా, గవ్వలు కూడా గెలుపావటేనా, పంజాబ్లో బల గవ్వాలైతే.
అరే మంత్రి ఆట చూర్రా.
అరే పతాని
ఇది సుత మనదేనయ్యా.
అరే ప్రధాని అబ్బా ఆట చూడు మనమేనా?
ఇది మనదే.
మనదే
అరే ఇగో నీకు ఇక్కడ ఏం లేదు,
ఆయన తీసుకో.
సంచి మంచిగున్నదే.
ఏం లేదు. చక్కగా మా రాజ్యంలోకి వెళ్ళి దింగ.
ఇగో ఈ సంచి మంచిగున్నది, జబ్బకేసుకో.
అయ్యా ఇగో సంచి మంచుకునే దెబ్బకేసుకో.
ఓ
జబ్బకేసుకొని కరిమారు కోట ముంగట కూర్చోరి, పంచాంగాల పంచాంగాల కట్టబట్టి రామశిల్కలు పట్టుకొని కూర్చోరి.
ఇంకా అదే ఏమున్నది, ఏ వర్రులు లేకుండా రోజు ఐదు వందలు దొరుకుతాయి.
అరే ఎల్లి ఎల్లు గలమాలు వెళ్ళు, ఎల్లి ఎల్లు గలమాలు వెళ్ళు, గలమలెల్లి మాట్లాడు వెళ్ళు వెళ్ళు గలమాలు వెళ్ళు.
ఎలియలో కలమరేయో కలమరెల్లి మడలాడు, ఎలియలో కలమరేయో
మెడల మీద కట్టేసి గలవలెల్లా కొట్టినారా, మెడల మీద కట్టేసి.
మెడల మీద కట్టేసి కచ్చివాడు దించినాడు, మెడల మీద కట్టేసి.
ఇగో నీది ఏం లేదు.
అంటే
వద్రా అంటున్న వారే నువ్వు.
నేను అప్పుడే అన్నా
అప్పుడే నేను అప్పుడే అని నేను అనుకున్నా. చెప్ప చెప్పంగినని చెడంగా చూడన్నా అనుకున్నా.
వద్దురా వద్దు వద్దురా వద్దురా అంటే వత్తివి పొక్కల పడితివి,
పోకురా పోకురా అంటే పోతివి వాడితివి.
పోతివి పొక్కల పడితివి. అప్పుడే చెప్పిన.
ఒరే ధనమంత్రి ఒక్క మాట, వాడు పేదోడు ఉన్నట్టున్నది, ఉన్నది ఓడిపోయిండు.
ఓ
అయినా కానీ ఒక్క చెల్లని దుగ్గ్యాన్ని ఇత్తన్నా ఇక్కడి నుంచి పోయి ఉస్నాదకు పోయి ఇక్కడ బస్ ఎక్కి ఉస్నాద దిగి ఉస్నాద పోయి చా తాగి వానింటికి వానికి వెళ్ళిపోమ్మనా.
తెల్లని దుగ్గాను
చెల్లని దుగ్గ్యాన దానం చేయిపో.
అరే ఇట్రా ఇట్రా. ఇగో నువ్వు మా రాజ్య దేశంలోకి వెళ్ళి ఏడ్చుకుంటే ఎందుకు పోతావు? ఏడ్చుకుంటే పోకు. మా రాజు సెల్లని దుగ్గ్యాలు ఇచ్చిండు. ఇదిగో ఇగో గుబ్బడికాడ ఎక్కు, గుబ్బడికాడ ఎక్కు, ఉస్నాల దిగు, ఉస్నాల దిగి ఓ బిర్యానీ తిను, బిర్యానీ తిను, బీరు తాగు, బీరు తాగి ఇంటికి పోతా. అప్పుడు
అయితే దీన్ని వాటి ఇవన్నీ వస్తాయా?
ఆ కాలంలో వస్తాయి.
ఎంత చూడు శనివాడు ఏమన్నాడే? ఆహా, ఏమని మాటలు
మాటలన్నాడా
ఏమని మాటలు
మాటలన్నాడా?
ముందుకు ముందుకు వేసేనా పోయినట్టు వేయండి మళ్ళీ మరీనో. మహారాజా
నీ అక్క వీనికి లంజరోగం బాగున్నదా? పోరా అంటే మళ్ళీ వస్తాడు.
గదే.
మెయ్యపోయి మెడకు పెట్టుకుంటాడు.
పోరా అని మళ్ళీ ఎందుకు వస్తానవరా నువ్వు?
అయ్యలాలో ఈ యొక్క ఎంతటిదుడు చెల్లని దుగ్గానా? మరి ఎంతటిదుడు ఇది పోయేదాకా ఆడతాను.
అది అది మాదేనే.
అరే మంత్రి, అరే మంత్రి, ఇక వానికి అది ఆ తినబుద్ధి అయితే లేదు, మనది మనకు గుంజుకొని రాపడి.
ఓ కంతిరి మాది మాకిద్దే.
అటు నిలబడి అయితే నాది నాకు ఇవన్నీ నువ్వు అన్నావు, ఇది నాకు దానం చేసిండ్రు అంతే కదా. ఏడుచుకుంటా పోతాను వారి చెల్లని దుగ్గాన కొంటాము దానం చేసిండ్రు.
అవునా
మీ దగ్గర ఉన్నప్పుడు మీది, నాకు ఇచ్చింది కాబట్టి నాది.
మాది.
ఊంచి నాస్తారా? మీ రాజు నాడు ఉంచిండు నాకు మనం అది నాస్తే ఈ రూపాయి మీది మీకు ఇస్తా.
మా రాజు అసంటోడు కాదు, వద్దు.
ఈంత పోయేదాకా ఆడురి.
అంతేనా?
అరే పటాని
అయ్యా మహారాజా,
ఎట్టున్నది కాగితం మీద
ఏ బరబర ఉన్నది పురా పోయేదాకా రాజ్యం దూదం ఆడాలి పట్టు.
పురా పోయేదాకా ఆడద్దా? అయితే ఇవర్రాక మా రాజు ఆడిండు
ఇప్పుడు
ఇవ్వదాకా మా రాడాడిండు. ఒక్కరు ఆట ఆడితే ఆడినట్టు కాదు, ఆట కాదు. ఇప్పుడు నువ్వు ఆడు.
దీన్ని బట్టా అలా శనివారుడు ఏడు గవ్వలు చేతుల పట్టానా స్వామి అదే భూదేవి
దండమన్నాడా?
అదే భూదేవి దండవనాడా తల్లిదండ్రికి దండవనాడా తల్లిదండ్రికి దండవనాడా గిల గిల గవ్వాలు వల్ల గిలపన పట్టేనా గిల గిల గవ్వాలు వల్ల గిలపన పట్టేనా పంజంలో పాడ వల్ల వత్తనే ఉన్నాడా చూడు మధ్య చూడు
ఇగో ఈ ఆట నీదేరా. ఇగో నీది ఎద్దు మేసే ఎండి తోలే తీసుకో, నీది నీకు వచ్చింది.
ఈ ఆట మనదే.
ఇకనన్నా పో, ఇకనన్నా పోరా, నీది నీకే వచ్చింది పో.
ఇక నీది నీది
ఇంకా రావా దానాయ నాకు?
ఇంకా రావనా?
తోడు గవ్వాలు చేతుల పట్టేనా తోడు గవ్వాలు చేతుల పట్టేనా గిలగిల గవ్వాలు గెలుపుతా ఉన్నాడా గిలగిల గవ్వాలు గెలుపుతా ఉన్నాడా పంజంలో పాడ వత్తనే ఉన్నాడా?
అరే ఇగో ఈ ఆట చూస్తే నీదే గుర్రం పోసే పైడి జోలు ఉన్నది. ఇగో నీది నీకు వచ్చింది. ఇక నన్న పోరా పో.
మంచిగా చెప్పినప్పుడు
ఇక మంచిగా చెప్పినప్పుడు నీది నీకు వచ్చింది. నేను అసలే మరి నేను అసలే మంచిగా కాదు మరి చెప్తాను.
మంత్రి
మంత్రి ఆడు ఆడిగా.
లేదు లేదు, ఇవాళ ఎంత ఊరికి ఆడద్దు, ఒకళ్ళు ఎత్తంటే పగలు కడతాను. పోతే రాజ్య దేశ రాజ్య పరుడు పరగడ్డి లేకడి ఇవాళ కాసాకల్లా లక్షల డబ్బు కోట్లాస్తి మీరు రాజులు పెట్టమని ఉన్న కాడ నేను పెడతా. ఒక్కసారి పోతే అటు అత్తిటు
వద్దులాంటి నడు వీడు, వీనికి ఇదో రకం పాడైంది. యాడు అడ్డంటి.
జోడుగా బాలు చేతుల పట్టేనా, జోడుగా బాలు చేతుల పట్టేనా, గిలగిలగా బాలు గెలుపుతా ఉన్నానా, గిలగిలగా బాలు గెలుపుతా ఉన్నానా, పంజంలో పాట పోతానే ఉన్నానా. రే ఇద్దరు మంత్రి ఎవరిలో చూడు మనది.
ఇది మనమేనయ్యా, ఇది మనమే ఆట.
ఓరి మంత్రి అగో ఇదివరకు దాకా నేను
ఏంద్రా కంతిరి?
అరే
నే
ఓ
ఇవారా
నే
అరే ముంచనీరే బాబా ఆయన.
అను
వారి మంత్రి ఇదివరకు దాకానో నీ నాతోటి ఉంటివి, నాతోటి మనదన్నావు, అన్ని మనే అన్నావు.
మనదన్నావు.
ఇప్పుడు వాడికి గెలవంగానే వారి అన్నావు. ఎట్లా అన్నట్రా?
కాదురా కాదురా, ఇవ్వరు దాకా నీ కింద మంత్రిని, ఇవ్వరు దాకా అంటే నువ్వు రాజు, ఇప్పుడు ఆయన రాజు. ఏ ఊరికైనా సర్పంచ్ దిగిపోతాడు, ఐదేళ్ళకి ఒకసారి ఎలక్షన్ వస్తే సర్పంచ్ దిగిపోతాడు, సపేడు దిగిపోతాడా?
ఐదేళ్ళకు ఒక్కసారి
సర్పంచ్ అసంటోళ్ళేమో మీరు, సపయ్యన అసంటోనేమో నేను.
దిగిపోయిన వాళ్ళు
ఇవ్వరు దాకంటేనేమో ఆయన నువ్వు రాజు కాబట్టి నీ ఇప్పుడు ఆయన రాజు కాబట్టి నేను ఆయన కింద మంత్రి పని చేస్తా.
నువ్వు రాదు, ఇప్పుడు ఆయన రాదు. ఎల్లు
ఎద్దుగా ఏమున్నదిరా నీకు?
ఎల్లు రానుడే దెంగై రానుడే.
ఇంగ్లీష్ చదువుతాను ఆయన.
Get out, get out.
Devi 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 Devi. రాజా విదర్భ రాజుగా ఆనాడు ఎంచనుడు తన చేతి కింద ధనమంత్రి ఏమన్నాడే? విదర్భ మహారాజా, రాజా మీద ఎంచనుడు నీకు ఒక గోగు పాదం మోపేంత అర్వతి లేదు. ఈ యొక్క రాజదేశంలో గోగు పాదం మోపే అర్వతి నీకు లేదు. వీడికెళ్ళి ఇంటికి పోయి నీ భార్య పిల్లలు తీసుకొని ఏడులు తెల్లార వమ్మన్నాడే. ఓ విదర్భ మహారాజు ఇంటికి పోతే నా భార్య ధర్మపతి, ఇద్దరు పిల్లలు చిన్నోళ్ళు, ఏ రాజ్యం పోదు ఏ దేశం పోదు అని నా భార్య ఎంత బాధపడుతుందో. వెనకకు మరిండు కాదే. ఓ నేను ఏమీ చేదునమ్మా, నేను ఎందో రామ రామ రఘు రామదేవ శివుని మహిమ తెలివాదాయే.
రామ రామ రఘు రామదేవ శివుని మహిమ దేవదాయే.
రామ రామ రఘు రామదేవ శివుని మహిమ తెలివాదాయే.
రామ రామ రామదేవ శివుని మహిమా దేవరాయే.
అరే పోతానా, ఇట్రా ఇట్రా ఇట్రా. నువ్వు పోతానా కానీ నీ ఏళ్ళకు నీ ముది టింగ్రాలు, నీ మెదల గొలుసు, నీ నెత్తి మీద ఉన్న కిరీటం అవన్నీ ఎవరి నీ అవ్వ మిండేని అనుకుంటా.
ఏమని రాసు?
ఇట్టా ఇట్టా
ఎక్కువ ముదిరైంది.
ఆ చేసిన మీ అవ్వను గేడు ఆత్రి ఎవరు ఆ చేస్తారు మీ అవ్వను? నేను ఆ చేసిన ఇప్పుడు.
నేను ఏమీ చేదునమ్మా, నేను ఎందుకు పోదునమ్మా.
నేను ఏమీ చేదునమ్మా, నేను ఎందో పోదునమ్మా.
ఐదేళ్లకు ఐదు మోహన బడుగులు ముని కిరీటాలు మధ్య కిరీటాలు తలకున్న దసరామాల కిరీటం. ఐదేళ్లకు ఐదు మోహన బడుగులు తీసి ఆడబెట్టి నూతన వస్త్రాలు కొత్త బట్టలు ఇచ్చి మూడేళ్ల కైపురం ముడ్డ పోసి పెట్టి బొమ్మన్నరే. కొడుకులు అలాగా ఐదేళ్లకు ఐదు మోహన బడుగులు అంటే తింటే పోతుంది, తాగుతా పోతుంది. ఏళ్ళకి ఎండి టాకు పెట్టి ఎల్లకాలం ఆది కత్త దోర్నాల కడ కథ చెప్తాను. కులాల కులాన గమలామే మల్లక్కామే తమ్మిది నీ చేతుకుంటే అందంగా ఉంటుంది ఉన్నాని అని చేసుకొచ్చి నాకు పెట్టింది.
అవు
రామ రామ రఘు రామదేవా అరడే దేవా పారందామా.
రామ రామ రఘురామదేవ అరణదేవ రామ.
ఐదేళ్లకు ఐదు మోహన పటువులు ముని కిరీటాలు దబ్బ దశ కిరీటాలు. ఈ అంకిరెడ్డి పల్లెకాడ కథ చెప్తా అంటే ఎంతైనా చూడు ఎల్లమ్మ గుడికాడ కథ చెప్పిన కులాల మాదిగోళ్ళు కులమంతా ఊరే కోరన్నా ఇది నీ కుండని అని ఇవన్నీ చేసుకొచ్చి నాకు పెట్టింది. రామ రామ రఘు రామ దేవా అయ్యో రా పోగొట్టేవు నువ్వు, నేను అరికత్తాంటే నువ్వు పోగొట్టేవు నన్ను.
రామ రామ రఘురామదేవ అయ్యో రామ అయ్యో రామ.
ఐదేళ్ళకి ఐదు మోహన పడుగు తీసే దేవా దేవా. రాజు విదర్భ రాజు ఇంటికి పోయినా భార్యను తీసుకొని ఏడులు వెళ్ళారబోతా. దైవ రామ రామ రాఘవ
రాఘవ రామ రామ
దైవమా రాజు విదర్భ రాజు
రామ రామ.
ఎడగూడ వత్తా ఉన్నాడు రాదు నైనా. భవనాల బేడి కచ్చరో రగరాదు నైనా. గొల్లెలు గొప్రాలు గొప్పైన మాలు ఇంటి ముందరికి వచ్చి తన భార్య ధర్మ పతిని పిలిచని బామ్మ ఓ బామ్మ ధర్మ బామా ధర్మపతి దేవి.
ధనపటి అన్నప్పుడు ఆనాడు ప్రాణాలలో ఉన్నది నా భర్త పోయిన భర్త నా భర్త నా ఇంటికి వచ్చిండా. దిగ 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 మాల దిగింది. మాల దిగి భర్తను చూసేవరకల్లా పోయిన కల ఫలాల రాంగలేకపోయినా వంగ నా భర్త కనుక దొరలెక్క పోయింది, రాంగ నా భర్త కనుక చూడు బుచ్చగాని లెక్క పొట్టు కోసి పెట్టుకొని వచ్చింది. నాదా నాదా ప్రాణ నాదా ఓ నాదా, ఎవరేమన్నారయ్యా ఓ నాదో,
నిన్ను ఎవరేమన్నారయ్యా ఓనాదా,
నాదా ఏ బాధ కలిగినదే ఓ నాదా,
ఏమన్నారయ్యా ఓనాదా?
నాదా వంగ వేనగల రాంగలేదు నాదా. ఐదేళ్ల పటువులు అమరాస బతకాలు తలకు బంగారు కిరీటం పట్టు దోశలు పాక సెల్లలు నాదా, ఇవన్నీ ఎవరు గుంజుకుంటున్నాదా, నిన్ను ఎవరు ఏమన్నారే అయ్యా. భార్య కట్ట వస్తే భర్తతో చెప్పుకోవాలి, భర్త కాబట్టి భార్యతో చెప్పుకోవాలి. సతిపతి న్యాయం చక్కదనం ఉంటే లోకులు ఎవరు చెప్పలేదట. భార్య భర్తలు అన్న కాడ ఏ కొడుకులకు ఏ కోడళ్ళకి ఏ అల్లుల బిడ్డలు చెప్పిన మాట. భార్య కట్టం అత్త భర్తను చెప్పుకుంటారు, భర్త కాబట్టి అత్త భార్యతో చెప్పుకుంటారు. నాదా నాదా నీలోని బాధ కాదే ఓ నాదా, నాదా నాతోటి చెప్పలేవా ఓ నాదో, నిన్ను ఎవరేమన్నారయ్యా ఓ నాదా.
నిన్ను ఎవరేమన్నారయ్యా ఓనాదో,
రాజానికి రాజు నువ్వు ఉన్నావా
రాజ్యానికి రాజు అయినా నువ్వు ఉన్నావా,
అయ్యా, దేశమేలే దొరావయ్యా ఓ నాదా.
దేశమే దొరవయ్యా ఓనాదో.
పేదవాళ్ళని జాల వాళ్ళని సవరిస్తే వారి నానా అన్నం లేనోనికి అన్నం పెట్టినవు, పొట్ట చూసి పోయిన నువ్వు పెట్టినవు, ఒళ్ళు చూసి ఉత్తరం దానం చేసినవు నాదా, నీకే ఆపద వచ్చింది నాదా. నాదా పానేశ్వర.
అయ్యో అయ్యో బాబా, నిన్ను ఎవలేమన్నారో నీ కడుపులున్న బాధ నా తోడు చెప్పు. ఓ బామా, నీ కడుపులున్న మాట కాదు నాతోటి చెప్పు మల్లవాడు. నాదా ఇంటిలోన దొంగలు పడితే ఒకటి ఉంటుంది ఒకటి పోతుంది. అంతకంటే హీనమైపోయింది. నీ ఒళ్ళు మీద వస్త్రా మరి వస్త్రాలు లేవు.
ఏమీ సొమ్ములు లేవు నాదా, నిన్ను ఎవలేమన్నారు, నీకంటే బలబాయి బంటే ఎవరు పుట్టి ఎవలేమన్నారని ఆనాడు కోతి పిల్లలు ఆ రాజుకు అడ్డం తిరిగి మాట్లాడినాడు. రాజా విదర్భ రాజు భార్య ముఖం చూసిండు. మా ధర్మపతి వాళ్ళ మొగల సంసారం అంటే అర్థం లేనటువంటిది. ఇవాళ ఎంత చూడు రాజ్యమేలంగా యాడికెళ్ళో ఎంత చూడో బ్రాహ్మణిని వచ్చి మేము ఆటలు ఆడతాను. అయ్యా ఎంత చూడు ఐదు పది పెట్టుకొని ఆట ఆడాలని ఉపకారం లేని మరి అన్నం తిన్నట్టు ఆటలు ఆడాలని ఎంత చూడు మొదలు నేను గెలిచిన వెనకచీరు ఓడిపోయినా రాజదేశం అతగాని సొంతం చేసుకున్నాడు. ఈ రాజ్యదేశంలో గోగు పాదం మోపే అనుమతి మనకు లేదు. ఇంట్లో పోయి మన కొడుకు విక్రముడు రాజా చక్రవర్తిని తీసుకొని రా. ఏడు ఎల్లారవా వెళ్ళిపోదాం అన్నాడు కాదు.
అరే ధర్మపతి దేవి గుండెలు గుబిల్లు అన్నాయి. కానీ ఆరు బొర్ల పడ్డి అయ్యో నాదా, మన కొడుకులు చిన్నోళ్ళు నాదా, నిలవార వెళ్ళని పిల్లలు పట్టుకుని ఏ రాజ్యం పోతాం ఏ దేశం పోతాం, నాన్న బలగం లేకుండా నాన్న వాళ్ళు నాకెవరు లేరయ్యా, పది రూపాయలు చేతులు లేకున్నా పాలోళ్ళ జీవన్న ఉన్నన్నట, దగ్గర చుట్టాలు దాయ బంధువులు మనకెవరు లేరు, కొడుకుల పట్టుకొని ఏ రాజ్యం పోతాము ఏ దేశం పోతామని అయ్యా. అందుకే అంటార వలాల కడపల్లో ఉన్న సుఖం కాశీ అయిన దొరకదాట. మన్నించిన ఊళ్ళే వలాల మన్ను తిని మన్ను తిని బక్కిన పర్వాలేదు నాదా, ఏ రాజ్యం పోతాము ఏ దేశం పోతామా అని. సరే పర్వాలేదు, భర్త మాట వేనా భార్య మాట వేనట్టే, భార్య మాట వేనా భర్త మాట వేనట్టే. మన అదృష్టమా మన రాత బలమా అడకచ్చుకున్న అనుమం కావచ్చు. కట్ల పడ్డ నాడు గీత కట్ల పడ్డ తప్పది, వంతుకొచ్చిన సాగు గంతులేసిన తప్పది. సావన్నం సతిగట్టుకుని పోతే వరన్నం అడ్డం వస్తుందా, పోదాము నాదా అని ఆ ఇల్లుకు తాళం పెట్టి భార్య భర్తలు దబా దబా కచ్చిరి గాడి కచ్చిరినావా. కచ్చిరి గాడికి వచ్చినప్పుడు లోతు ఒక్క మాట ఆలోచన పడ్డది, నాదా ఈ కొడుకుల పట్టుకోనే రాజ్యం పోదు అయ్యా, కానీ ఒక్క మాట బ్రాహ్మణయ్య కనుక నీ మీద కోపం ఉండవచ్చు కానీ నా మీద కోపం ఉంటుందా? కానీ ఒక్క మాట అడుగుతా, గోవు పాదం అంతా జాగిస్తే ఆ భూమిలో చిన్నగా ఏడు పెండెలు మూడు కమ్మల గుడిసేసుకొని గా గుడిసెల మనం బతాము నాదా, ఊళ్ళో పోయి అయిన కైగిలి చేసి కానీ కైగిలి చేసి కట్టం చేసి మన కన్న పిల్లలు ఆదుకుందామని ఆ కొడుకులను ఎత్తుకుంది దబా దబా ఆ బ్రాహ్మణయ్య దగ్గరికి వచ్చింది. నాయనా బ్రాహ్మణయ్య, కానీ ఎందుకు అంటే ఇవాళ నా భర్త కనుక చూడు రాజ్యం ఓడి దేశం ఓడి రాజ బస్సులో అయిపోయినాం నానా.
ఆటలు ఆడిన మాట.
రాజాక రాజులం ఏక చక్రవర్తులం అయ్యా.
ఏయ్ ఏయ్
ఏ రాజ్యం పోతాము, ఏ దేశం పోతాము నానా. కానీ ఒక్క మాట, ఈ ఊళ్ళో కనుక చూడు ఒక్క గుంట భూమి ఇస్తే గల్లా చిన్నగా గురిసేసుకొని ఆ ఊళ్ళో కనుక చూడు ఆయన కైగిలి కాని కైగిలి చేసి కడుపు కట్టుకొని నా కొడుకులకు ఆదుకుంటా. నాన్న రావు నానా, నాన్న రారా నానా, నీకు కాళ్ళు మొక్కుతా నానా, ఇలా కొడితే బాపు ఎక్కడా మేము వెళ్ళిపోతాము నానా.
నాన్న రావో నాన్న, నాన్న రారా నాన్న, కాలు మొక్కుద నాన్న, ఎల్ల కొడితే బాబు ఎక్కడాను మేము వెళ్ళిపోదాము నాన్న.
ఏమయ్యా బ్రాహ్మణయ్యో కాళ్ళు మొక్కుతా నానా, కాళ్ళు మొక్కుతా నానా.
అయ్య బ్రాహ్మణయ్యా కాలు మొక్కుద నాన్న, కాలు మొక్కుద నాన్న.
నాయనా ఊళ్ళకెళ్ళి వెళ్ళి బొమ్మల మాట కట్టబట్ట తోని కళ్ళడకతోని ఊళ్ళకెళ్ళి వెళ్ళి బొమ్మన్నవా నానా. నాయనా మమ్మల్ని వెళ్ళగొడితే ఎల్ల మాకమ్మయ్య రాజులుండే బడికే మా గోవా ఉన్నదని వాళ్ళ ఇంటి నానా మేము పోతూ బాపు అమ్మయ్య రాజులు ఇక నాకు లేకపాయే తల్లి గారి చక్కదనము నాన్న మాకు లేకపాయే అన్నదమ్ముల బలగం ఇక మాకు లేకపాయే.
ఉన్నారాని వాళ్ళ ఇంటికి నాన్న మేము పోదాము బాబు. అయ్యా రాజు మాకు లేక బాయి, తల్లి గారి చక్కదనము మాకు లేక బాయి, అన్నదమ్ముల బలగము మాకు లేక బాయి.
అన్నదమ్ముల బలగం లేదు, అక్క ఎల్లెళ్ళ బలగం లేదు, నా తోడ పుట్టిన అన్నదమ్ముల బలగం నాకెవరు లేరు, నా అన్న బలగం నాకెవరు లేరు నానా. ఒకప్పుడు ఈ ఊళ్ళో ఎన్నో దానాలు చేసిన, ధర్మాలు చేసిన, పేదవాళ్ళ పేదవాళ్ళ పేరు ఎత్తిన కీర్తి ఎత్తిన నాయన మా కర్మ తక్కువాయి, కర్మ తక్కువాయి.
ధర్మ తక్కువాయి, ధర్మ తక్కువాయి, కాలమక్కు తన్న నాలుగు భర్త మగము నువ్వు చూడకుండా, నాలుగు మగము నాన్న నువ్వు చూడలేవా,
కూతన్నా నాది భర్త మగము నువ్వు చూడకుండా నాది ముఖము నానా ఇక నువ్వు చూడలేవా. నా భర్త ముఖం చూడకుండా నా ముఖం చూడు నానా. నా పిల్లలు పదిగా ఎనిమిది పిల్లలు నాను అడవిలోకి వెళ్ళి పోతంటే నా కొడుకులు ఆకలచ్చి అడవిలో నా కొడుకుల పారపోతే రాదా నాన్న కన్నా గడుపు నానా గండి ఓ నానా అన్నిటి ఎరువు నానా బుంగ ఓ నానా.
కనగడబో నాన్న, గండి బాబో నాన్న, నిండు ఎరువు నాన్న, బొంగ బాబు నాన్న.
అందుకే అన్నరవరాల అరే చేతిలో కూర పెడితే ఆరు నెలల గురత్తం నేను నేనే పాలు పాలు అన్నారు బాపు. నాయనా నేను ఎండి కోరినా బంగారం కోరినా ఆ బంగుళాలు కోరినా బాబు నాయనా అదేగాక నీ ఇంటిలోన దాసి దాని లెక్క దాసి పని చేస్తా, మీరు ఉడకల్లో తిని మాకు చలల్లం పెట్టుర్రి, మీరు బరువల్లో తిని నాకు బాసిపోయిన మల్లం పెడితే నా కొడుకుల చదువుకుంటా, కొడుకుల చదువుకుంటా, నీకు దండం పెడతా,
కొడుకుల చదువుకుంటా, కొడుకుల చదువుకుంటా, నీకు దండం పెడతా, కాదంటే బాబు
కాదంటే బాబు నానా నాది ముఖం చూడకున్నా నా కొడుకు చక్రవర్తి, చిన్న కొడుకు విక్రముడు, నా కొడుకులో బుద్ధి జ్ఞానం రాలే, భూమట్టు వాయలేదు రాను, వాళ్ళకు సావంటే తెలియదు, బతుకంటే తెలియదు రాయ్యా. నా కొడుకుల పట్టుకొని ఏ రాజం పోతున్నా, నేనే దేశం పోతున్నా,
పీతలు అవుతున్నాయి.
నాది ముఖం
నాది మగము నానా నువ్వు చూడకుండా కొడుకులు చిన్నోళ్ళు
మీరు చూడకుండా నా కొడుకులు చిన్నోళ్ళు, ఇద్దరు కొడుకుల తీసింది బ్రాహ్మణయ్య కాళ్ళ మీద కాళ్ళ మీద వేసి
ఇద్దరు కొడుకులు తీసి కాళ్ళ మీద వాళ్ళ మీద వేసి
నా ముఖం చూడకుండా నేను పది మందికి సాయం చేసినా ఎల్ల నా బతుకు వరమంద బతుకైందా బతుకైపోతుంది నానా, ఎల్ల నా బతుకు ముచ్చగల్ల బతుకైపోయిందా అయ్యా. నా ముఖం చూడకుండా నా కొడుకుల ముఖం చూసి గుంట భూమి ఇత్తనాను గల్ల గుడి చేసుకొని నేను అయిన కష్టం చేసి
ఆయన కట్టం చేసి ఆయన కట్టం చేసి కొడుకులా నాన్న నేను చదువుకుంటా, నేను పెంచుకుంటా.
ఆయన కష్టం చేసి కొడుకులాను నానా నేను చదువుకుంటా, నేను వేసుకుంటా. అందుకే అన్నారు నాన్న, ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా అన్నమే నన్ను ధనము సమరే చక్కదనం, అన్నం లేకపోతే కోజురు బట్ట లేకపోతే మందరు సమరు లేకపోతే సైతాన్ని రూపన్నరయ్యా. నానా బ్రాహ్మణయ్యా నా ముఖం చూడకుండా నా కొడుకుల ముఖం చూసి గోవు పాదమంతా దావెత్తి ఎల్లగుడి చేసుకొని బతా నేను.
ఆగా వాడు ముండా దొంగలని గిద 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 ఉరికొచ్చి నా కచ్చిరి కాడికి వచ్చి నీ కొడుకుల తీసి నా కాళ్ళ వీనెత్తన్నావు. దొంగలంజ ఈ కొడుకులు నాకు ఇట్లా పుట్టినారే, గుంట భూమి లేదు, గురిగెత్తు బంగారం లేదు.
అరే
అదన్నా రాదట వాడు రాజు నీకు చెప్పలేదే, వాడు నీకు చెప్పండి.
వాడి
అదన ఆడదాని కచ్చిరి కాడికి వచ్చి నా కాళ్ళ విన వాడి ఓ అని నన్ను ఏడుతున్నావు. ప్రజలంతా నన్ను తిట్టాను, నన్ను ఏడుతాను. అవే దొంగలంజే గలవలేని మాట్లాడు, నా కచ్చిరి దిగి మాట్లాడినా.
ఆనాడు కాళ్ళ మీద పడితే అని మాట్లాడే ముఖం లేక అరే దాన్ని ముందు పెట్టుకొని వాడు అనుకున్నాడు అనమాట. ఆయన బ్రాహ్మణయ్య చూడే, రాజ్యం కోరినా, ఎండు కోరినా, బంగారం కోరినా, బంగారాలు కోరినా, అరే రే మనిషి మానవుడు భూమి మీద ఉన్ననాడు కోట్లు సంపాదించిన కొంపల్లే ఉంటాయి అని మనం చచ్చినాడు కాసు గవ్వ మన కాలేమడి రాదు. పుట్టినాడు ఏం పట్టుకొని రాలే మనిషి మానవుడు, మనం చచ్చిన్నాడు మన ఏంట ఏమి రాబోదవ్వా. మంచి పేరు తెచ్చుకొని మనిషి మానవుడు మంటే గలవాలను అన్నారు. చీ కూరగాయలు నాకు పుట్టిర్రా, ఎవరి గండం ఎవరి పిండం అని కాలతోని ఎంత ఎక్కావు అని పిల్లగాళ్ళు ఎవరోతుండ్రు ఆనాడు అనుకున్నది నానా, ఇక నా ఈ ఊళ్ళే నాకేమున్నది, ఇక నేను ఎట్లయినా వెళ్ళిపోతానని ముందుకు మూడు అడుగులు వేసింది.
ఓ ధర్మపతి గారు అయ్యారా అయ్యారా
రమ్మన్నప్పుడు ఏ మనిషి మానవునికైనా కానీ కొడతా అంటే భయం, అన్నం పెడతానంటే ఎవరికైనా ఆశ ఉంటుంది. రమ్మన్నాడు అంటే ఎండిస్తాడో బంగారం ఇస్తాడో ఇంత ఏదన్నా ఇస్తే ఆ కొడుకులకు అంత ధీర ధైర్యం. నా నాన్నని ఎందుకు పిలిచినావు బాపు?
తోడుముండా దొంగలంజే, పొమ్మనంగానే పోతున్నావు, రమ్మనంగానే వస్తున్నావు. ఈ పదివేల పట్టు చీర నీ మిండెంది అనుకున్నావా? ఆ చీర ఇడిచి ఆడేసి పాత చీర కట్టుకొని పో. ఆ సొమ్ములన్నీ నీ మిండేని అనుకున్నావా? వాడు చెప్పలేదు నీ తీసేయి.
అయ్యా పెట్టుకున్న సొమ్ములు కమ్మలు బుట్టాలు కొట్టాను నాను నక్లేస్ పదివేల పడిసి ఐదు వేలు పట్టాలి. బంగారు దరియాల చీర కట్టుకొని పోతానవే, చీర విడిచి ఆడబెట్టి పాత చీర కట్టుకో, ఏడు మాస్కిల చీర కట్టుకో, మూడు మాస్కిల జాకెట్ వేసుకో అన్నప్పుడు నా అదృష్టం కావచ్చు అనుకున్నా. రామ రామ రఘు రామదేవ
రామ రామ రఘురామ దేవ,
రామ రామ రఘు రామదేవ
రామ రామ రఘురామ దేవ,
అయ్యో బాలదూడు ధర్మపాతి
బాలదోడు ధర్మపాతి,
అయ్యా కొత్త సీరే విడిసినది,
పట్టు సీరే విడిచినాది,
అయ్యో పాత సీరే కట్టినది,
పాత సీరే కట్టినాది,
అయ్యా పెట్టుకున్న సొమ్ములన్నీ
పెట్టుకున్న సొమ్ములన్నీ
అయ్యా సొమ్ములన్నీ బిడ్డ తీయబట్టే
సొమ్ములన్నీ విడదీయబట్టే.
అగను ఆనాడు కనుక కొత్త సీర విడిచి కానాడు ధర్మవతిదేవి పాత చీర కడతా ఉన్నదాట. అమ్మ ఎవరి గాతి ఎంతకుందో
ఎవరిగాది ఎటులనందో
నాది గాతి ఇంతగాయే
నాది గది గింతగాయే,
ఎల్లు నాది అంట అది జీవం.
ఇల్లు నాది అంటాది జీవ,
అయ్యా ఎల్లి పొంగ మనకి రాదు.
ఎల్లి కొంగ మన ఎంత రాదు.
ఆనాడు చూసావా, కొత్త చీర విడిసింది, పాత చీర కట్టుకున్నది. ఆ జాకెట్ కొత్త జాకెట్ విడిచి పాత జాకెట్ వేసుకున్నది. తల్లి పెట్టుకున్న సొమ్ములన్నీ
పెట్టుకున్న సొమ్ములైనా
ఇక సొమ్ములన్నీ బిడ్డ తీయబట్టే
సొమ్ములన్నీ బిడ్డలియబట్టే
పెట్టుకున్న సొమ్ములు కమ్మలు బుట్టాలు కొట్టాను నాను నక్లేసు అని సొమ్ములు తీసింది నాన్న. నీ చేతిలో పెడతాను నా అదృష్టమా నారా తబలమా అని ముందుకు మూడు అడుగులు వేసింది. పోతంటే ఏమిటే పొమ్మనగానే పోతాను, నీ మెడలోన ఉన్నది మంగళసూత్రం నాకేమంటున్నాడమ్మా. పెట్టుకుంటే పెయ్యిండ సొమ్ము, దోచుకుంటే దొంగని పాలు, దాచుకుంటే తన తల్లి పాలు, అందం ఎంత ఉన్నా అందమే బొంద పాలు అన్నారయ్యా. అయ్యో బంగారమే ఉన్నదాని,
బంగారమే ఉన్నదాని
అయ్యో ఎల్లకాలం మనము మురువరాదు.
ఎల్లకాలం మురువరాదు.
కట్టుకుంటే కాలార బట్ట, చింపి ఎత్తే పెంట మీది పో పెంట మీది పేగులు అన్నారు, దోసుకుంటే దొంగని పాలన్నారు. నాన్న బంగారం మనది యాదవసరం లేదు, బంగారం పెట్టుకుంటే మన పేవి శృంగారం అన్నరే. ఎంగవా ఆ కొడుకులను ఎత్తుకొని ఆనాడు అనుకున్నది ఊళ్ళే మాకేమలేదు. ఓ అవలాలా పుట్టిన గ్రామానికి అందరి దండం పెడుతుంది, ఈ ఊళ్ళకి వెళ్ళి వెళ్ళిపోతున్నాం అయ్యా. మన ఉంటేనేమో మీ మోకాలు మాకు కనబడతాయి, సత్య నా ముఖం నీకు కనబడది. మీ బంగారి మోకాలు నేను చూడగాని పాపిష్టి మోకాలు మీకు కనబడతాయో కనబడయో. ఆ భర్తను తోలుకొని ఊరు బందుకొచ్చే వరకల్లా కుమ్మరి మాదేవుని ఇంటికి వచ్చిండ్రు. ఓ నాదా, మనం మోగం పెద్దోళ్ళం, అన్నాన్ని కొడతాం నాదా.